ఓం శ్రీ గురువే నమః. శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారికి అనంతమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా పేరు Divya Lakshmi, మాది Huzurabad కమిటీ. అంతిమ దైవ గ్రంథంలో వజ్రవాక్యములు 16వ సుర 96వ ఆయత్ వాక్యంలో, మీ దగ్గర ఉండేది ఎప్పటికైనా నశించేది, అల్లాహు దగ్గర ఉండేది మాత్రమే మిగిలి ఉండేది. మనిషికి బుద్ధి వచ్చినప్పటి నుండి ప్రపంచ ధనం మీద ధనము, బంగారం, వాహనములు అనే చరాస్తులు, ఇల్లు, భూమి అనే స్థిరాస్తుల కోసమే పాకులాడుచు నాకు ఇంత ధనం ఉందని చెప్పుకుంటున్నాడు. అయితే మనకు దేవుడి వాక్యంలో ఏం చెప్తున్నాడంటే, మీ దగ్గర ఉండేది ఎప్పటికైనా నశించేది, అల్లాహు దగ్గర ఉండేది మాత్రమే మిగిలి ఉండేది. ఓర్పు వహించే వారికి వారి సదాచారణలతో మంచి ప్రతిఫలం ఇవ్వబడుతుందని చెప్పబడింది. అయితే మనిషి నాస్తి అంటే లేనటువంటిది, ఆస్తి అంటే ఉన్నట్లు భ్రమించేదే కానీ అది లేనటువంటిది. అయితే కర్మను బట్టే రాబడి ఉంటుంది, కర్మను బట్టే అది పోతుంది. లేని వానికి ఎటూ లేదు, ఉన్నవానికి లేని వానికి ఎటూ లేదు, అది పోయేది లేదు, వీడు పోయేది లేదు. ఉన్నవాని బట్టి కర్మను బట్టే ప్రపంచ ధనం లభిస్తుంది. కాబట్టి ఆ ధనం కోసం మనిషి పాకులాడుతున్నాడు. అల్లాహు దగ్గర ఉన్న దైవ జ్ఞానం, జ్ఞానధనం కోసం మనిషి ఎప్పుడైతే ధ్యాసను ఉపయోగిస్తాడో అప్పుడు ప్రపంచ ధ్యాసలో మునిగిపోడు. అయితే ఓర్పు వహించే వారికి ఇందులో సదాచారణ ఉందన్నారు. అయితే దాని వివరం ఏమనగా, జ్ఞానధనం మనకు ఎంత పంచితే మనకు అంత తిరిగి వస్తుంది. జ్ఞానధనంలో మన యొక్క ఆచరణను బట్టి మనకు అంత తిరిగి రాబడుతుందని దీని యొక్క వివరము.